కామారెడ్డి జిల్లా రామారెడ్డి పోలీస్ స్టేషన్ వద్ద కొందరు మద్యం మత్తులో హల్చల్ చేశారు. కామారెడ్డి జిల్లా మద్దికుంటకు చెందిన రమేష్ బతుకుదెరువు కోసం దుబాయ్ వెళ్లాడు. అక్కడ APకి చెందిన ఓ మహిళతో ప్రేమాయణం సాగించాడు. అనంతరం స్వగ్రామానికి వచ్చేశాడు. అయితే రమేష్ తనను ప్రేమ పేరుతో మోసం చేసి స్వగ్రామంలో మరో యువతిని పెళ్లి చేసుకున్నాడని బాధితురాలు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పోలీసులకు ఫిర్యాదు చేసింది. దుబాయ్లో తన నుంచి పన్నెండు లక్షల రూపాయలు, ఎనిమిది తులాల బంగారం కాజేసినట్లు పోలీసులకు బాధిత మహిళ తెలిపింది. బాధితురాలు ఫిర్యాదు మేరకు భీమవరం రూరల్ ఎస్ఐ వీరరాజుతో పాటు మరో ఇద్దరు కానిస్టేబుళ్లు కామారెడ్డి జిల్లా మద్దికుంట గ్రామానికి మఫ్టీలో వెళ్లి రమేష్ గురించి ఆరా తీశారు. దీంతో రమేష్ కుటుంబ సభ్యులు భీమవరం పోలీసులపై దాడికి యత్నించగా వారు స్థానిక రామారెడ్డి పోలీసులకు సమాచారం అందజేశారు. రామారెడ్డి పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని వారందరినీ ఠాణాకు తరలించారు. ఈ క్రమంలో మద్యం మత్తులో ఉన్న రమేష్, అతని కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్ వద్ద హంగామా సృష్టించారు.